V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖలో శివాజీ పార్క్ దగ్గర ఉన్న Gvmc పాఠశాల ఈరోజు పక్షులకు నీరు పెట్టాలని పిల్లలకు అవగాహన సదస్సు.
నమస్కారం, నా పేరు డాక్టర్ మురహర్రా ఉమాగాంధీ. నేను Gvmc ప్రాథమిక పాఠశాల శివాజీ పాలెం వర్క్ చేస్తున్నాను. క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇటువంటి ఆ, గొప్ప కార్యక్రమాలన్నీ కూడా మా పాఠశాలలో ఏర్పాటు చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇప్పుడు వస్తుంది వేసవి కాలం, ఎక్కడ చూసినా నీళ్ళు అనేది ఉండవు. అలాంటప్పుడు చిన్న చిన్న పక్షులు మన చోట ఇళ్ళ ఇళ్ళ చుట్టూ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రత్యేకించి పిచ్చుకలు. పిచ్చుకల వల్ల ఎంతో ఉపయోగం ఉంది, అది అందరికీ తెలిసిందే. అంటే విత్తనాలు ఒక చోటు నుంచి ఇంకో చోటికి అవి చేరవేస్తూ ఉంటాయి. మన మా చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి. ప్రకృతి అందంగా ఉంది అంటే వాటి. నమస్కారం, నా పేరు డాక్టర్ మురహర్రా ఉమాగాంధీ. నేను Gvmc ప్రాథమిక పాఠశాల శివాజీ పాలెం వర్క్ చేస్తున్నాను. క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇటువంటి ఆ, గొప్ప కార్యక్రమాలన్నీ కూడా మా పాఠశాలలో ఏర్పాటు చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇప్పుడు వస్తుంది వేసవి కాలం, ఎక్కడ చూసినా నీళ్ళు అనేది ఉండవు. అలాంటప్పుడు చిన్న చిన్న పక్షులు మన చోట ఇళ్ళ ఇళ్ళ చుట్టూ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రత్యేకించి పిచ్చుకలు. పిచ్చుకల వల్ల ఎంతో ఉపయోగం ఉంది, అది అందరికీ తెలిసిందే. అంటే విత్తనాలు ఒక చోటు నుంచి ఇంకో చోటికి అవి చేరవేస్తూ ఉంటాయి. మన మా చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి. ప్రకృతి అందంగా ఉంది అంటే వాటి వల్లే మనం చెప్పవచ్చు. మరి ఇలాంటి జీవావరణాన్ని, ఇలాంటి చిన్న చిన్న పక్షుల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. వాటిని మనం రక్షించుకోవడం అంటే మనం పెద్ద పని ఏం చేయనక్కర్లేదు. మన ప్రతి ఇళ్లల్లో కూడా చిన్న చిన్న ఆ, ఆ, దోసిల్లో నీళ్ళు ఉన్నట్టుగా ఆ, చిన్న మట్టి పాత్రలు పెట్టి దాంట్లో నీళ్లు పోసి ఉంచడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఎందుకంటే వాటిని మనం రక్షించుకోవాలి. నీళ్లు లేకపోతే అవి చచ్చిపోతాయి.
ఒక్కసారి వాటిని మన ఇంటి నుంచి దూరం చేసుకున్నాము అంటే మనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పక్షులు లేకపోతే మన జీవాబంధమే లేదు, కాలుష్యం పెరిగిపోతుంది. ఈ సెల్ టవర్ల వల్ల కూడా అవి మనకి చాలా దూరం అయిపోతున్నాయి. వాటిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఇళ్లలో కూడా ఈ చక్కని మట్టి పాత్రల్లో నీళ్లు పోసి ఉంచండి, వాటిని మనం సంరక్షించుకోండి. Thank you.